Everybody, welcome back to our YouTube channel Spoken English with Syamala. ఈరోజు మనం మన వీడియోలో ఈ మాత్రానికే లేదా దీనికే అనే ఫ్రేజ్ని ఇంగ్లీష్లో ఏమంటారు, దానిని యూస్ చేసి ఈ మాత్రానికే నువ్వు వెళ్ళిపోవాలా, ఈ మాత్రానికే నువ్వు కోప్పడాలా, ఈ మాత్రానికే నువ్వు కోప్పడి పిల్లల్ని కొట్టాలా, ఈ మాత్రానికే ఆమె అలుగుతుందా, ఈ మాత్రానికే అతను అలిగి ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలా, ఈ మాత్రానికే నువ్వు ప్రతీకారం తీర్చుకోవాలా, ఈ మాత్రానికే ఆమె ఏడవాలా, ఈ మాత్రానికే నువ్వు ఏడుస్తూ కూర్చోవాలా. ఈ సెంటెన్సెస్ అన్నిటినీ ఈ మాత్రానికే అనే ఫ్రేజ్ని యూస్ చేసి ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో ఈరోజు మనం ఈ వీడియోలో డీటెయిల్డ్గా చూడబోతున్నాం. అలానే end of the video there is a small conversation related to these phrases. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు కంటెంట్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి మరియు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడటానికి ప్రయత్నించండి. ఈ మాత్రానికే అన్న దీనికే అన్న తెలుగులో ఒకటే అర్థం. దానిని ఇంగ్లీష్లో Just for This అంటాము. Just for This అని అంటాము. నేను అలసిపోయాను, I'm tired. ఈ మాత్రానికే, just for this, just for this, దీనికే, Just for This. జనరల్గా అంటుంటాం కదా నేను అలసిపోయాను అని. ఏంటి ఈ కొంచెం పని చేసి అలసిపోయావా, ఈ మాత్రానికే అలసిపోయావా, దీనికే అలసిపోయావా అంటాం కదా, దాన్ని Just for This. ఈ మాత్రానికే నువ్వు వెళ్ళిపోవాలా, do you have to leave just for this, do you have to leave just for this, దీనికే వెళ్ళిపోవాలా నువ్వు, ఈ మాత్రానికే నువ్వు కోప్పడాలా, do you get angry just for this, do you get angry just for this. ఈ మాత్రానికే నువ్వు కోప్పడాల్సిన అవసరం ఉందా, నువ్వు కోప్పడాలా, కోప్పడాల్సిన అవసరం ఉందా. అయితే ఇక్కడ అవసరం ఉందా అంటున్నాం కాబట్టి అవసరాన్ని ఇంగ్లీష్లో నీడ్ అంటాం కదా. Do you need to get angry just for this? First సెంటెన్స్లో మనం అవసరం ఉందా అనలేదు కాబట్టి నీడ్ అని రాయలేదు. కానీ సెకండ్ సెంటెన్స్లో అవసరం ఉందా అన్నాం కాబట్టి do you need to get angry just for this. అవసరం ఉందా అని అడగకపోతే do you get angry just for this అని చెప్తాము.
ఈ మాత్రానికే నువ్వు కోప్పడి పిల్లల్ని కొట్టాలా? Do you get angry and beat children just for this? Do you get angry and beat children just for this? ఈ మాత్రానికే ఆమె అలుగుతుందా? అలుగుతుందా లేదా అలగడాన్ని ఇంగ్లీష్లో సల్కింగ్ అంటాము. ఇది క్వశ్చన్ కదా, అందుకని is she sulking just for this? Is she sulking just for this? అలగడాన్ని ఇంగ్లీష్లో సల్కింగ్ అని అంటాము. ఈ మాత్రానికే ఆమె అలుగుతుందా? ఈ మాత్రానికే అతను అలిగి ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలా? Does he have to sulk and leave the house just for this? వెళ్ళిపోవాలా అంటే leave the house. Does he have to sulk and leave the house just for this? ఇక్కడ చూడండి, ఇక్కడ డస్ని యూజ్ చేసాం కాబట్టి హీ తర్వాత హ్యాస్ అని చెప్పకూడదు. V1 ఫామ్నే యూజ్ చేయాలి ఎప్పుడైనా సరే. Do form use చేసాము అంటే ఏ సబ్జెక్ట్ ఉన్నా సరే దానికి మనం డూ ఫామ్లోనే వేరియేషన్ చూపిస్తాము. Do form తర్వాత వచ్చే వర్బ్ ఎప్పుడైనా సరే V1 ఉండాలి. అందుకని మనం does he have to sulk and leave the house just for this అని చెప్తాం ఇక్కడ. ఈ మాత్రానికే అతను అలిగి ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలా? ఈ మాత్రానికే నువ్వు ప్రతీకారం తీర్చుకోవాలా? ప్రతీకారాన్ని ఇంగ్లీష్లో రివెంజ్ అని అంటాము. Revenge. Do you have to take revenge just for this? Do you have to take revenge just for this? ఈ మాత్రానికే నువ్వు ప్రతీకారం తీర్చుకోవాలా? ఈ మాత్రానికే ఆమె ఏడవాలా? ఏడవటాన్ని క్రై అంటాం. Does she cry just for this? Does she cry just for this? అదే దీన్ని మనం పాస్ట్ టెన్స్ చెప్తున్నాం అనుకోండి, ఆమె అయిపోయింది, అయిపోయిన తర్వాత మనం చెప్తున్నాం అనుకోని, did she cry just for this లేదా did she have to cry just for this అని చెప్పొచ్చు. ప్రజెంట్ టెన్స్లో అయితే does she have to cry just for this అని కూడా చెప్పవచ్చు. ఈ మాత్రానికే నువ్వు ఏడుస్తూ కూర్చోవాలా? Do you sit and cry just for this? Do you sit and cry just for this అంటే ఈ సిచ్యువేషన్ ఎప్పుడూ జరుగుతుంటే do you అంటాము. అదే అయిపోయింది అయితే did you sit and cry just for this అని దీనికే ఏడుస్తూ కూర్చున్నావా అని పాస్ట్ టెన్స్లో అడిగితే డిడ్ అని చెప్పాల్సి ఉంటుంది.
ఇప్పుడు మనం ఒక కాన్వర్జేషన్ని చూద్దాము. చూడండి, కాన్వర్జేషన్ ఏంటి ఫస్ట్ తెలుగులో చూద్దాము. ఏం జరిగింది? ఎందుకు ఏడుస్తున్నావు? తమ్ముడు నన్ను కొట్టాడు. దీనికోసమే ఈ మాత్రానికే నువ్వు ఏడవాల్సిన అవసరం ఉందా? నువ్వు ఆమెను ఎందుకు కొట్టావు? ఆమె నా పెన్సిల్ తీసుకుంది. దీనికోసమే నువ్వు ఆమెను కొట్టాలా? అవును, ఆమె నా పెన్సిల్ తీసుకుంటే నేను ఆమెను కొడతాను. సో ఇట్లా మనం ఈ మాత్రానికే దీనికోసమని ఈ కాన్వర్జేషన్ రాయటం జరిగింది. దీనిని ఇంగ్లీష్లో ఎలా ట్రాన్స్లేట్ చేయాలో ఇప్పుడు చూద్దాము. ఏం జరిగింది? ఎందుకు ఏడుస్తున్నావు? ఏం జరిగింది అనేది పాస్ట్ టెన్స్ కదా, అయిపోయింది, ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు? అందుకని ఏం జరిగింది అనేది మనం పాస్ట్ టెన్స్లో రాసాం. What happened? Why are you crying అంటే ఇది ఇప్పుడు జరుగుతుంది, ఏడుస్తున్నటువంటి యాక్షన్ ఇప్పుడు జరుగుతుంది. అందుకని ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో యూస్ చేసాము. ఏం జరిగింది అంటే అయిపోయింది, అది అయిపోయింది అని అడుగుతున్నాం కాబట్టి సింపుల్ పాస్ట్ రాసాం. What happened? Why are you crying? తమ్ముడు నన్ను కొట్టాడు. సో కొట్టాడు అనేది పాస్ట్ టెన్స్ కదా. Brother beat me. చూడండి, సింపుల్ ప్రజెంట్ టెన్స్ అయితే మనం బీట్ లేదా బీట్స్ అని యూస్ చేస్తాము. సింపుల్ పాస్ట్ అయితే బీట్ అని యూస్ చేస్తాము. పర్ఫెక్ట్ tenses లో అయితే బీటన్ అని యూస్ చేస్తాం. తమ్ముడు నన్ను కొట్టాడు, కొట్టాడు అనేది past tense. Brother beat me. అలా కాకుండా తమ్ముడు నన్ను ఎప్పుడూ కొడుతుంటాడు అంటే అది సింపుల్ ప్రజెంట్ కదా. అప్పుడు ఇక్కడ ఏం రాయాలి? Brother beats me always. So ఇక్కడ బీట్స్ మీ అని వస్తుంది సింపుల్ ప్రజెంట్ టెన్స్ అయితే. దీనికోసమే ఈ మాత్రానికే నువ్వు ఏడవలసిన అవసరం ఉందా? అవసరం ఉందా అంటున్నాం కాబట్టి do you need to cry just for this? Do you need to cry just for this? నువ్వు ఆమెను ఎందుకు కొట్టావు అబ్బాయిని అడుగుతున్నాను. Why did you beat her? ఇక్కడ చూడండి, పాస్ట్ టెన్స్ కదా, అందుకని did use చేసాము. మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం, do forms తర్వాత వచ్చేటువంటి వర్బ్ ఎప్పుడైనా V1 ఉండాలి. ఇక్కడ బీట్ అనేది V1. Why did you beat her? ఆమె నువ్వెందుకు కొట్టావు? ఆమె నా పెన్సిల్ తీసుకుంది. పాస్ట్ టెన్స్ కదా, అయిపోయినటువంటి యాక్షన్, అందుకని she took అన్నాం. She took my pencil. She took my pencil. దీనికోసమే నువ్వు ఆమెను కొట్టాలా? Do you have to beat her just for this? Do you have to beat her just for this? అయితే ఇదేంటి? Present tense. అలా కాకుండా పాస్ట్ టెన్స్లో చెప్పాలంటే did you have to beat her just for this? Did you have to beat her just for this? అయితే ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే ఒక సిచ్యువేషన్ జరిగింది, ఇట్లాంటి సిచ్యువేషన్లో నువ్వు కొట్టాల్సిన అవసరం ఉందా అంటున్నాము. అలా కాకుండా నేను పాస్ట్ని ఉద్దేశించి అడిగితే did you have to beat her అని చెప్పాలి.
అవును, ఆమె నా పెన్సిల్ తీసుకుంటే నేను ఆమెని కొడతాను. అంటే ఏంటి? ఆమె ఎప్పుడు నా పెన్సిల్ తీసుకుంటే నేను అప్పుడు కొడతాను. అంటే అయిపోయిందని చెప్పట్లే, ఆమె నా పెన్సిల్ తీసుకుంది అందుకు కొట్టాను అని చెప్పట్లే ఇక్కడ. ఆమె నా పెన్సిల్ ఎప్పుడు తీసుకుంటే అప్పుడు కొడతాను, అది దీని అర్థము. అవును, ఆమె నా పెన్సిల్ ఎప్పుడు తీసుకుంటే అప్పుడు నేను కొడతాను. I will beat her if she takes my pencil. ఆమె నా పెన్సిల్ తీసుకుంటే నేను ఆమెను కొడతాను. ఇది if clause అన్నమాట. Thank you for watching. I hope you have enjoyed this video. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలిసేంత వరకు hasta luego. Adios.